భాగ్యనగర్ గణేష్ ఉత్సవ సమితి భజన భారతి ఆధ్వర్యంలో లలితాబాగ్ లలితాంబ దేవాలయం నందు భజన పోటీ ఉత్సవాలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా భాగ్యలక్ష్మి ఆలయ భాస్కర్ రాజ్ పాల్గొన్నారు. భజన భారతి సభ్యులు మాణిక్రావు, ప్రద్యుమన్, నాగేశ్వర్, సిద్ధి శ్రీనివాస్, మారుతి, సత్యం తదితరులు పాల్గొన్నారు.
ఖమ్మం జిల్లా సత్తుపల్లి పట్టణంలో జవహర్ నగర్ 5వ వార్డు మరియు 17వ వార్డులో ఎన్టీఆర్ నగర్ కాలనీ మరియు బైపాస్ రోడ్, మసీద్ రోడ్, కిండ్లే ఫ్యాక్టరీ కాలనీలలో ప్రతి ఇంటింటికి వెళ్లి సీఎంఆర్ చెక్కులు మరియు కళ్యాణలక్ష్మి చెక్కులు స్వయంగా అందించిన సత్తుపల్లి ఎమ్మెల్యే డాక్టర్ మట్టా రాగమయి దయానంద్. ఈ కార్యక్రమంలో AMC chairman Doma Anand, Congress party నాయకులు చల్లగుల్లా నరసింహారావు, చెన్నారావు, కమల్ పాషా, సృజల రాణి, కుమారి శ్రీనివాస్, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
గల్లు గల్లు గణపయ్య గజ్జగొట్టి ఆడరు, చిన్ని బొజ్జ గణపయ్య చిందులేసి ఆడరు. ఎలకనెత్తి గణపయ్య ఎంత ముద్దుగున్నాడు, ఉండ్రాల గణపయ్య ముద్దు ముద్దుగున్నాడు. ఎలుకనెత్తి గణపయ్య ఎంత ముద్దుగున్నాడు, ఉండ్రాల గణపయ్య ముద్దు ముద్దుగున్నాడు. ఎలకనెత్తి గణపయ్య ఎంత ముద్దుగున్నాడు, ఉండ్రాల గణపయ్య ముద్దు ముద్దుగున్నాడు.
మా భజన మండలి తరఫున హృదయపూర్వక స్వాగతం, నమస్కారం. ఈ భజన భారతి అనేటువంటి పేరు మన యొక్క భాగ్యనగరం లోపల సుమారుగా 33 సంవత్సరాల క్రితం నుంచి రావడం జరిగింది. అయితే దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన హిందూ సాంప్రదాయం ప్రకారంగా, మన పెద్దల యొక్క మార్గదర్శనం ప్రకారంగా, మన యొక్క సంస్కృతి యొక్క నమ్మకం ప్రకారంగా మన ప్రజలలో భగవంతుని యొక్క భక్తితో అతనిని ప్రాప్తింపజేసుకోవాలి, అతన్ని సంతోషింపజేయాలి అనేటువంటి ఒక భావన మన పెద్దలు మన ముందర ఉంచడం జరిగింది. అదే ఉద్దేశంతో కూడా ఈ సమాజం లోపల ఈ భావాలు అనేటువంటి కొనసాగుతూ ఉండాలనేటువంటి ఉద్దేశంతో సుమారుగా 33 సంవత్సరాల క్రితము ఈ భజన భారతి అనేటువంటి పేరుతో కార్యక్రమాలు ప్రారంభమైనాయి. గణేశోత్సవ సమితి సందర్భంగా వాళ్ళ యొక్క సహకారంతో, వాళ్ళ సౌజన్యంతో ఈ యొక్క భజన భారతి కార్యక్రమాలు మన యొక్క తెలంగాణ ప్రాంతం మొత్తంలో కూడా జరుగుతూ ఉంటాయి. ఆ విధంగా భక్తులందరూ కూడా బృందాల వారికి పాల్గొంటూ ఉంటారు. వాళ్ళని ప్రోత్సహించడానికి అనేక రకాల పద్ధతుల్లో మన కార్యక్రమాలు నిర్వహింపజేస్తున్నాం. మనము భజన బృందంలో పాల్గొన్నటువంటి వాళ్ళందరికీ కూడా ఈ యొక్క స్పర్ధల లోపల వారిని పారితోషికంగా వారిని ప్రోత్సహించడం, అట్లాగే బహుమతులు ఇచ్చి సర్టిఫికెట్లు ఇచ్చి వాళ్ళని మొత్తం మీద ఈ యొక్క సమాజం లోపల భజన కార్యక్రమాలన్నీ కూడా కొనసాగుతుండాలనేటువంటి భావాలు వాళ్ళు వచ్చే విధంగా అందరినీ కూడా ప్రోత్సహింపబడుతుంది భజన భారతి తరఫున. కాబట్టి ఈ విధంగా మా భజన భారతి తరఫున అనేక రకాల ప్లేసెస్లలో, స్థలాల లోపల భజన కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఈ యొక్క ప్రారంభమైంది. మిగతా 17, 24 ఆ విధంగా అనేక ప్రాంతాల లోపల భజనలు ప్రారంభమైన తర్వాత అన్ని భజనల లోపల ఎవరైతే ప్రత్యేకంగా చక్కని పద్ధతిలో పాడడం జరిగిందో వాళ్ళని సెలెక్ట్ చేసి 31 ఆగస్టు రోజు ఫైనల్స్ అనేటువంటివి ఉంటాయి. ఆ ఫైనల్స్ లోపల నెగ్గినటువంటి వాళ్ళందరికీ కూడా సరైనటువంటి క్యాష్ రూపంలో పారితోషికాలు ఇవ్వడము, సర్టిఫికేట్స్,